హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఇవాళ వీడియో నిన్నే చెప్పాను కదండి, వాళ్ళ గురు పుష్యమి యోగం, అలాగే అరుదుగా పడుతున్న నెంబర్ కూడా అని చెప్పాను కదా. గురువుకు సంబంధించిన నెంబర్ 3 అనుకున్నప్పుడు ఇవాళ 21 అవడంతోనూ చాలా విశేషమైన రోజు అని చెప్పి నిన్నే నేను మీకు షేర్ చేశాను కదండి. అలాగే మనం ఒక్కటే గురు పుష్యమి యోగం అనేసరికి మనం బంగారమే అనుకుంటాం కదా, అలా కాకుండా మనం ఏదైనా సింపుల్గా చేసుకునేవి కూడా చాలా ఉంటాయండి. పూజలు, వ్రతాలు ఏవైనా సరే ఈరోజు చేసినవి మంచిది అంటుంటారు. గురువు మనకి ఏది కూడాను లోటు చేయరు అని అనుకుంటాము. అలాగే జ్ఞానానికి సంబంధించిన గురువు అనేసరికి మనకు ఫస్ట్ ఫస్ట్ గురువు అనేసరికి హయగ్రీవుని కదండి. హయగ్రీవ హయగ్రీవ అని తలుచుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనకు ఫస్ట్ ఫస్ట్ గురువు అనేసరికి హయగ్రీవుణ్ణి మనం పూజిస్తూ ఉంటాము. మన అక్షరాభ్యాసాల్లోనూ, తర్వాత మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు, ఏదైనా చదువుకు సంబంధించిన మొదలుపెట్టినప్పుడు కూడా మనకి ఫస్ట్ ఫస్ట్ గురువు అంటే హయగ్రీవుణ్ణి తలుచుకుంటాం కదండి. ఇవాళ హయగ్రీవ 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 అనుకుంటూ
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఇంక ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మనం గురువు అనేసరికి మనకి దక్షిణామూర్తి ఏంటండి, రామానుజుల వారు ఏంటండి, హయగ్రీవుడు ఏంటండి, అలాగే మనకి గురువు అనుకుంటే వినాయకుడు కూడా మనం పూజిస్తూ ఉంటాం కదా. రాబోయేది వినాయక చవితి అవడంతోనూ, అలాగే ఇంకా శ్రావణ మాసం అవడంతోనూ కూడా మనకి ఇంకా ఎండ్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇంకా శ్రావణ మాసంలో వచ్చిన ఈ గురు పుష్యమి యోగానికి చాలా విశేషమైన ఆ యోగం ఉంది అని అంటారు. అలాగే మనం ఏ పని చేసినా మనం సక్సెస్ అని అంటూ ఉంటారు. గురువు జ్ఞానానికి సంబంధించింది. అలాగే జ్ఞానం ఉంటేనే మనం ఏ పనైనా మొదలు పెడతాము. మనకి గురువు ఇవ్వంది అంటూ ఏది ఉండదండి. మనం అనుభవించే లగ్జరీ లైఫ్ అయినా సరే, మనకి ఏదైనా సరే గురువే మనకి కారణం అంటూ ఉంటారు. గురువుకి అని ఒక రోజు అనేసరికి మనం గురు పౌర్ణమి రోజు పూజిస్తూ ఉంటాము. ఇలాగ గురువారాలు మనం ఏదైనా సరే సాయిబాబాకైనా సరే, దక్షిణామూర్తికైనా సరే, రామానుజుల వారికైనా సరే, మనకి గురోపదేశం చేసిన జీయర్లకైనా సరే మనం ఈరోజు స్మరించుకుని మనం ఏదైనా చేసుకుంటే మంచిది అంటూ ఉంటారు. మన గురు అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతామండి. అలాగే జ్ఞానం ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాము. మనకి చదువుతో పాటు మన జ్ఞానం అన్నీ కూడా ప్రసాదించేది గురువే. చదువు ఉన్నా లేకపోయినా సరే జ్ఞానం ఉంటే మనం ఏ పనైనా సాధిస్తూ ఉంటాము. అలాగే ఆ లక్ష్మీ కటాక్షం కూడా మనకు లభిస్తూ ఉంటుంది కదండి. అలాగే గురు పుష్యమి యోగం రోజు మనం పూజలు చేసినా, వ్రతాలు చేసినా ఏదైనా సరే ఈరోజు మంచిది అంటూ ఉంటారు. అలాగే మనకి ఎల్లో కలర్ అంటే గురువుకు సంబంధించింది ఎల్లో కలర్ అనుకుంటాం కదండి. ఇలా మనం ఎల్లో కలర్ని ప్రిఫర్ చేయడం అయినా సరే, మనం ఏదైనా వస్తువులు ఎల్లో కలర్ మనం వాడినా సరే మనం మంచిది అని అంటూ ఉంటారు. అలాగే పసుపు కొమ్ములది ఇవాళ మీకు చూపిస్తానండి. పసుపు మనం ఎలాంటి పసుపు వాడాలి అన్నది కూడా ఇందులో షేర్ చేస్తాను. మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా ఉంటే ఈరోజు పసుపు గురించి, అలాగే నేను కొన్న చిన్న వస్తువు గురించి ఈరోజు మీకు షేర్ చేస్తానండి. మాకు మామూలుగా రథయాత్ర అని అవుతూ ఉంటుంది ఆషాఢ మాసంలో. అప్పుడు ఏదైనా సరే బొమ్మలు మనం కొనుక్కోవడానికైనా సరే ఏదైనా పర్చేస్ చేసినా వాళ్ళకు ఉపాధి కల్పించినట్టు భావిస్తూ ఏదో ఒక 10 రూపాయల వస్తువు, 20 రూపాయల వస్తువు ఎప్పుడు కొనడం అలవాటండి.
అలా కొన్న వస్తువే ఈరోజు మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ గురు పుష్యమి యోగం రోజు, ఈ గురువుకు సంబంధించిన రోజు చూశారు కదండి, సాయిబాబా వస్తువు అయితే నేను ఆ రోజు 10 రూపాయలు పెట్టి కొన్నానండి. ఇది మాకు రథయాత్ర అప్పుడు ఏదైనా కొంటే మంచిది అంటూ ఉంటారండి. పిల్లల వస్తువులు బొమ్మలైనా సరే ఏదైనా సరే కొంటే ఆ రోజు మంచిది. ఎందుకంటే వాళ్ళకి ఒక ఉపాధి, అంటే ఆ షాప్ పెట్టిన వాళ్ళకి ఆ రోజు జాతరలో ఏదైనా కొంటే వాళ్ళకి మనం ఒక 10 రూపాయలు ఇలా ఉట్టిదే సాయం చేయడం కన్నా వాళ్ళ వర్క్ మ్యాన్షిప్కైనా సరే మనం సాయం చేసినట్టు కొంటూ ఉంటాం కదండి. అలా కొన్న దాంట్లో ఈ సాయిబాబా విగ్రహం మామూలుగా కొన్నదే అయినా సరే సరేనండి, మనకి తెలిసి తెలియక కొన్ని కొంటూ ఉంటాము. కానీ అనుగ్రహం ఇవ్వడంలో కూడా సాయిబాబాని మించిన దైవం కూడా ఉండరు అని నేను భావిస్తున్నానండి. ఎవరి అభిప్రాయం ఎవరిది అని అనుకోవడం కన్నా, ఎవరి గురువు ఎవరికి అన్నదానికన్నా మనం కొన్ని తండ్రి దగ్గర నుంచి నేర్చుకుంటాం, కొన్ని తల్లి దగ్గర నుంచి నేర్చుకుంటాం, కొన్ని గురువుల దగ్గర నుంచి నేర్చుకుంటాం, కొన్ని అన్నదమ్ముల దగ్గర నుంచి నేర్చుకుంటాం, కొన్ని మన భర్త దగ్గర నుంచి నేర్చుకుంటాం కదండి. ఎవరికి ఎవరు గురువు అని మనం ప్రశ్నించుకోవడం కన్నా పెద్దల దగ్గర నుంచి కొన్ని నేర్చుకుంటాము. ఒక పెద్ద దిక్కు అని అన్న భావనతో ఇది కొన్నదండి. అంటే మనం తాతలు ముత్తాతలు మనకి ఎలాగో అలా సాయిబాబాని అనుకుని నేను ఆ రోజు కొన్నాను. మనకు మూవీస్ అవి వస్తూ ఉంటాయి కదా, ఆ మూవీస్లో కొన్ని ఇన్స్పైర్ అవుతూ ఉంటాము. ఓ అప్పుడు ఇలా జరిగిందా, ఇప్పుడు అంటే జరిగిన దాన్ని ఇలా కథ కింద మార్చారు. ఎంతో లేనిది అంత సాయి శక్తి పీఠాలు అవి ఏర్పడవు. పీఠ అంటే సాయిబాబా అనేసరికి మనం షిరిడి వెళ్తాము, కొలుస్తాము అని అనుకుంటూ ఉంటాం కదండి. ఏ పవరు లేకుండా అక్కడ ఒకటి ఏర్పడదు అని నేను నమ్మి కొన్న వస్తువు అండి. 10 రూపాయలు పెట్టి కొన్న వస్తువు ఇప్పటికీ అలా దాచుకున్నాను. మనం ఏది కొన్నా సరే మనకి అది ఒకరికి ఉపయోగపడింది, లేకపోతే ఒక 10 రూపాయలు ఎదుటి వాళ్ళకి మనం సాయం చేసినట్టని ఉట్టిదే కాకుండా వాళ్ళ వర్క్మెన్షిప్ కోసం ఇది నేను ఆ రోజు పర్చేస్ చేసింది. నాకు చాలా బాగా అనిపించింది. ఇలా అమ్మవారి పండగ జాతరలోనైనా సరే, ఇలాగా రథయాత్రలో అయినా సరే ఏదో ఒకటి కొనడం అలవాటు, అలా కొన్నదేనండి. మనకి మాకు పైడితల్లి ఉత్సవాలు కూడా అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా కొన్ని వస్తువులు ఇలా 10 రూపాయలవి, 20 రూపాయలవి అలా ఉంటూ ఉంటాయి. అందుకే ఇది ఈరోజు మీకు షేర్ చేశాను. అలాగే పసుపు గురించి చెప్తాను అన్నాను కదా, మనం ఆర్గానిక్ పసుపు అనేసరికి మామూలు మనం రంగులు వేసిన పసుపు కొమ్ములు అవి ఆడించేసుకుంటూ ఉంటాం ఎవరైనా పసుపు నోములకి వెళ్ళినప్పుడు అవి ఇచ్చినప్పుడు. కానీ నిజమైన పసుపు కొమ్మ అంటే మనకి సేమదుంపల్లాగా ఉంటాయండి, లావుగా ఉంటాయి. అవి మనం పొడి చేసుకుని కూరల్లోనూ దీంట్లోనూ వాడుకోవడం మూలాన మనకి ఆర్గానిక్ ఇదే కాకుండా మనకి ఒంటికి కూడా మంచిదండి. అందుకే ఈరోజు చూపిస్తున్నాను. ఇది లావుగా ఉంటుందండి, లావుగా దుంప సైజులో ఉంటుంది. ఆ పసుపు మీకు ఎలా ఉంటుందని ఒకసారి నేను చూపిస్తాను. అది మనం దంచుకుని ఇలా వాడుకోవాలి. ఇలా మనం కచ్చాపచ్చాగా దంచుకుని వాడుకున్నా సరే, కొంచెం వేసుకున్నా సరే ఇది హెల్త్కి మంచిది. అందుకే ఇందులో షేర్ చేస్తున్నాను. మాకైతే ఇది ఆయుర్వేదిక్ షాపుల్లోనూ దాంట్లోనూ లభిస్తూ ఉంటుందండి. మనకి ఏదైనా చిన్న పాలల్లో వేసుకుని మనం ఇది సేవించినా సరే, మనం రోజు మనం కూరల్లో వాడుకున్నా సరే మన ఓపికేనండి. మనం లైట్గానే చిటికడే వేస్తాం కాబట్టి ఎప్పుడో వాడుకున్న దానికి ఇలాగైనా కూడా ఈ పసుపు బాగుంటుందని ఉద్దేశంతో నేను యూస్ చేస్తున్నది ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. అలాగే గురు పుష్యమి యోగం రోజు ఈ పసుపు గురించి చెప్పాలని అనిపించి ఇందులో షేర్ చేస్తున్నానండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో. నార్మల్గా మనం పూజలు అవి చేసుకుంటున్నప్పుడు ఈ పసుపు కొమ్ములతోనే చేసుకుని దాన్ని పొడి చేసుకుని కూడా మనం వాడుకోవచ్చు. కాకపోతే మన గ్రైండర్లో వేయడానికి చాలా గట్టిగా ఉంటుందండి. కొంచెం కచ్చపచ్చగా దంచుకుని గ్రైండ్ చేసుకుని వాడుకోవాలి. కొంచెం తెచ్చుకున్నా సరే పసుపు మనకి ఎప్పుడో అవసరం పడుతూ ఉంటుంది, చిటికడే వేస్తూ ఉంటాం కాబట్టి ఇలాంటిది వాడుకోవడం బెటరు. అందుకే ఇందులో మీకు చూపిస్తున్నాను. ఇలా ఆయుర్వేదిక్ షాపుల్లోనూ దీంట్లోనూ చాలా రకాల పసుపులే ఉంటాయండి. మనం వాడుతున్న పసుపు నిజమైన పసుపు కాదు అని అనుకుంటూ ఉంటాము. అది ఇందులో రంగులు వేసి వచ్చేస్తుంటాయి, కెమికల్స్ అవి కలుపుతూ ఉంటారు. అలాగే ఈ ఆర్గానిక్గా మనం దీనిగా పండిస్తూ ఉంటారండి. అందుకే ఇందులో షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.